ఈ రోజున tdp నాలుగో తారీఖు ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత అధికారం వచ్చిందనే సమయం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో చేసిన దాడులు, ఈ రాష్ట్రంలో చేసిన అల్లర్లు, ఈ రాష్ట్రంలో చేసిన దాడులు చిన్నా చితుకువి కావు. కొట్టి చంపడం అయితేనేమి, కొట్టడం అయితేనేమి, వ్యక్తిగత దూషణలు అయితేనేమి, అదేవిధంగా ప్రభుత్వ ఆస్తులైతేనేమి, ప్రైవేట్ ఆస్తులైతేనేమి. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే పన్నెండవ తారీఖు దాకా మీకు సమయం ఉంది, మీ ఇష్టానుసారం అన్నట్టుగా చేయండి అన్నట్టుగా tdp నాయకులు డైరెక్షన్లో ఆ పార్టీ కార్యకర్తలు, ఆ పార్టీ నాయకులు చేసిన అరాచకాలు ఒకటి రెండు కాదు. రాష్ట్ర దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా జరగనన్ని ఈ రాష్ట్రంలో జరిగాయి. గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పాలన చేశారు. ఎక్కడన్నా ఇబ్బంది కలిగితే జగన్మోహన్ రెడ్డి గారే డైరెక్ట్గా పిలిచి వార్నింగ్ లాగా మాట్లాడేవాళ్ళు. అలాంటి పరిస్థితి నుంచి సాక్షాత్తు పార్టీ అధ్యక్షులు, పార్టీ నాయకులు, పక్కన ఉన్న లోకేష్ గారు, వీళ్ళందరూ కూడా మీ ఇష్టానుసారం మీరు చెయ్యండి అని చెప్పిన విధానం మనందరం కూడా కొంచెం ఆశ్చర్యానికి లోనైనప్పటికీ ప్రజలందరూ అవకాశం దేనికి ఇచ్చారయ్యా అంటే, మేము ప్రతిపక్షాలపైన అంటే వాళ్ళపైన కక్ష తీర్చుకోవడానికి మాకు ఛాన్స్ వచ్చింది, ప్రజలకు మేలు చేయడానికి కాదు అన్న భావం ఏర్పడిపోయింది వాళ్ళకి. ప్రజలు ఓటేశారంటే ఏమి చూసి ఓటేశారు? రకాల రకరకాలుగా జనాలు చెప్పుకుంటున్నారు ఈవీఎంలని ఏదేదని. అలా కాకపోయినప్పటికీ ప్రజలే ఓటేశారు అనుకున్నప్పటికీ కూడా మరి ప్రజలు ఎందుకు ఓటేశారు, ఎందుకు ఎన్నుకున్నారు మిమ్మల్ని? ఇదే ధోరణితో పోతే వైఎస్ఆర్సీపీ ఏమీ చేయకపోయినా తప్పుడు ప్రచారాలు చేసి అది చేసింది ఇది చేసిందని చేసి తద్వారా కొంత లబ్ధి పొంది ఇంతకంటే బెస్ట్ పాలన ఇస్తాం, ఇంతకంటే మరి బ్రహ్మాండమైన అవకాశాలు కల్పిస్తామని చెప్పి నిరుద్యోగులకు, అవ్వాతాతలకి రకరకాల ఆశలు పెట్టారు. ఇలాంటి తరుణంలో మీకు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని రాష్ట్ర ప్రజలకు మేలు చేస్తారేమని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఎవరికి ఓట్లేసినా ఓ five percent, four percent, six percent ఇలాంటి వాళ్ళు నోటర్లుగా, అంటే ఎవరు మేలు చేస్తే వాళ్ళకు ఓట్లేసే వాళ్ళ వల్లనే ఈ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు మారుతూ ఉంటాయి. మాకు కూడా అదే జరిగింది. ఒక ఐదారు శాతం ఓటింగ్ మారితే అధికారం మా చేతిలో ఉండేది. ఐదారు శాతం ఓటింగ్ మారి మీకు అవకాశం వచ్చిందంటే ఆ నోటర్లుగా ఉన్న పీపుల్ మిమ్మల్ని కోరుకున్నారు, మీకు అవకాశం ఇచ్చారని చెప్పి మీరు భావించాలా.
ఇవాళ మీడియా పనిచేస్తా ఉంది, సోషల్ మీడియా ఉంది, ఎక్కడ ఏం జరిగినా మరి కనువిప్పు జరిగే విధంగా చూపిస్తా ఉన్నారు. కానీ మీకు అవేమీ పట్టదన్నట్టు, మాకు సంబంధం లేదన్నట్టు, కళ్ళ గంతలు కట్టుకున్నట్టుగా మూకుమ్మడ దాడి. ఇవాళ తిరువూరులో ఎంపీపీ ఇల్లు వాళ్ళకి అన్ని పర్మిషన్లు ఉన్నాయని చెప్పుకుంటా ఉన్నారు. సరే, ఉన్నా లేకున్నా అధికారులు చేయాల్సిన పనులు ఎమ్మెల్యేలు చేయడం ఎంతవరకు కరెక్టో ఆలోచించాల్సిన అవసరం ఉంది. అధికారులకు మీరు ఆర్డర్ వేస్తే తప్పు ఉంటే వాళ్లే నోటీసులు ఇచ్చి వాళ్లే దానికి పరిష్కారం చూస్తారు. తగదనమ్మా అని ర్యాలీగా కొంతమందిని తీసుకొని జేసీబీలు తీసుకొని వెళ్ళి ఇల్లు పడగొట్టే పరిస్థితులు చేస్తా ఉన్నారంటే మనం ఎటుపోతా ఉన్నాం, ఈ రాష్ట్రాన్ని ఎటు తీసుకుపోవాలనుకుంటా ఉన్నారు. లేదు, ఐదు సంవత్సరాలు ఛాన్స్ ఇచ్చారు కాబట్టి ప్రతీకార ద్వారానే వెళ్దామా, ప్రతీకారమే తీర్చుకుందామా, లేదు ఈ ఐదేళ్లు పాలన చేసి మళ్ళీ ఇంతకంటే బెస్ట్గా పాలన చేసి మళ్ళీ ఇంకో ఐదేళ్లు ప్రజలను అవకాశం అడుగుదామని ఆలోచన చేస్తే వీళ్ళు అడిగి వీళ్ళు మాత్రం మళ్ళెటు ఈ హామీలు నెరవేర్చే పరిస్థితి లేదు. కాబట్టి వీటన్నిటి నుంచి డైవర్ట్ చేసే విధానం గొడవలు పెట్టుకొని భయపెట్టి నిన్న చాలామంది పెన్షన్ తీసుకున్నారు పాపం. వాళ్ళందరూ వాళ్ళు మాట్లాడుకున్న మాటలు మీరు ఒకసారి వినండి.
ఆరు వేల ఐదు వందలా? అందరికంతేగా? ఎంత ఎంత?
అంటే పెన్షన్ ఏడు వేలు అని చెప్పారు, చాలా చోట ఆరు వేల ఐదు వందలు అట్లా రకరకాలుగా పంచారు. దాని మీద విశ్లేషణ చేసుకొని ఎందుకు ఈ తప్పు జరిగింది, ఎవరు చేశారనే దాని మీద కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన మీరు ప్రజలపైన, ఓట్లేసిన ప్రజలపైన, ఓట్లేసిన వాళ్ళపైన కక్ష తీర్చుకోవడం, ప్రతిపక్ష నాయకులను అనగదొక్కాలనుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఇదే సిద్ధాంతం మనం కొనసాగిస్తే ఎవరికి అవకాశం వచ్చినప్పుడల్లా వాళ్ళు చేసుకుంటా పోతే ఈ రాష్ట్రాన్ని దేంతో పోలుస్తారు? గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇష్టానుసారంగా పోదాం, ఇష్టానుసారంగా చేద్దామని అంటే గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఇది జరగలేదే. ఎవరినైనా కొట్టారా? ఎవరినైనా తిట్టారా? ఎవరిళ్ళైనా పగలగొట్టారా? ఏం లేదు కదా.
మీకు ఛాన్స్ వస్తే, మీరు అవకాశం ఇస్తే, మీకు అవకాశం ఇస్తే మీరు పాలించుతారు, గొప్ప పాలన చేస్తారని చెప్పి రాష్ట్ర ప్రజలు అనుకుంటున్న తరుణంలో ప్రజలందరూ కూడా బాధపడి, అరే ఇలాంటి వ్యక్తులుగా మనం ఓట్లేసింది, ఇందుకా ఓట్లేసింది అనుకునే మాట్లాడుకునే సందర్భాలు వచ్చినాయి. అంటే ఏది ఎన్ని రోజులకి? నెల రోజులు కాల ప్రమాణ స్వీకారం చేసేమి పన్నెండో తారీఖు నెల, అవకాశం వచ్చేమి నాలుగో తారీఖు నెల, ఇంకా ఏది నెలగాల, నెల కాకుండానే కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా ఒకటే వ్యవహారం. కొడదాం, భయపెడదాం, ఇబ్బంది పెడదాం, రకరకాలుగా టార్చర్ చేద్దాం, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవడైనా సరే వదిలిపెట్టేది లేదు, మీ అంతు చూస్తామని మాట్లాడే విధానం చూస్తా ఉంటే ఎవరు ఎంత చూడాలన్నా ప్రజలకు మాత్రమే సాధ్యం. కేసులు పెడదాం, భయపెడదాం, రకరకాల కేసులు పెట్టి తప్పుడు కేసులు ప్రచారం చేద్దామని చెప్పి మాట్లాడుకునే విధానం కాకుండా మీకు చేతనైతే ఇలాంటి ఎమ్మెల్యేలను పిలిచి మాట్లాడండి. నిన్న ఒక మినిస్టర్ గారి భార్య, పాపం ఆమె కూడా తెలుసో తెలీదో మరి ఏం జరిగిందో తెలియదు కానీ సాక్షాత్తు పోలీసులు సైతం నివ్వెరబోయారు.
ఏ టైంకి చేస్తాను? నేను వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా నీకు? దేనికి సారీ? ఏంటి పొరపాటు?
విన్నారు కదా, ఏ రోజన్నా వైసీపీ హయాంలో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వాళ్ళ భార్యలు కావచ్చు, వాళ్ళ పిల్లలు కావచ్చు, ఎవరన్నా ఎవరినైనా బెదిరించారా ఈ ధోరణిలో? ఇందాక సాక్షాత్తు బిల్డింగ్ పగలగొట్టడానికి జేసీబీలు వెళ్తా ఉంటే పోలీసులు అడ్డుకున్నారు. పోలీసులు అడ్డుకుంటా ఉంటే పోలీసులను పక్కకు నెట్టేసి, అంటే పోలీసులు కూడా అవసరం లేదు, అధికారం మాది కాబట్టి అనే భావంతో కరెక్ట్ కాదని పోలీసులు అడ్డుపడతా ఉంటే వాళ్ళని కూడా పక్కకు నెట్టేసి ఇష్టానుసారంగా కొట్టిన తీరు, ఇష్టానుసారంగా ఎగబడిన తీరు రాష్ట్ర ప్రజలందరూ చూస్తామన్నారు. అరే ఐదేళ్ళు ఛాన్స్ వచ్చింది, గొప్పగా పాలన చేద్దాం, మళ్ళీ ఇంకో ఐదేళ్ళు అడుగుదామని పక్కన పెట్టేసి ఇక ఎటు అబద్ధాలు ఆడాం కాబట్టి ఇక ఛాన్స్ రాదు కాబట్టి మనకు చేతనైంది, మనకు పగ ఉన్న వాళ్ళందరి మీద పగ తెచ్చుకుందామని భావం ఏర్పరచుకున్నారు. చూసారా, కరెక్ట్ పాలసీ కాదు. నిన్నగాక మొన్న మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని వేమూరు నియోజకవర్గంలో తగలబెట్టిన విధానం, ఇవన్నీ గమనించండి. ఎక్కడ పడితే అక్కడ అల్లరి చిల్లరగా తప్ప, దుర్మార్గంగా తప్ప మీ గురించి మంచిగా మాట్లాడుకొని అరే వీళ్ళు కరెక్ట్, వీళ్ళు పర్ఫెక్ట్ అనుకునే పరిస్థితులు ఉన్నాయా? మో వీళ్ళు జోలికి వెళ్తే గొడవలు అవుతాయేమో, కేసులు పెడతారేమో అనే స్థాయికి ప్రజలు వచ్చారంటే సరళంగా ఐదు ఐదు సంవత్సరాలు మీరు పాలించగలుగుతారా? ప్రజల్లో వ్యతిరేకత అనేది స్టార్ట్ అయితే మీరు నిర్మూలించగలరా? ఇప్పటికే మీ ఎదురుగా చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఎదురుగా చాలా సమస్యలు ఉన్నాయి. వాటి మీద ఫోకస్ పెట్టడం మానేసి, ఇచ్చిన హామీలు నెరవేర్చడం మానేసి ప్రజలపైన కక్ష తీర్చుకోవటం ఎందుకు ఓటేశారా, లేకపోతే మాకు అవకాశం వచ్చింది కాబట్టి ఇలాంటి దాడులు చేస్తామని ఏది చెప్పదలుచుకున్నారు? కాబట్టి అసాంఘిక శక్తుల్లా కాకుండా, దుర్మార్గమైన ఆలోచన కాకుండా, హేయమైన చర్యలు కాకుండా ఈ రాష్ట్రాన్ని పాలించాల్సిన అవసరం tdp ప్రభుత్వానికి ఉంది. అందులో చంద్రబాబు నాయుడు గారికి ఉంది. వాళ్ళ కుమారుడు లోకేష్ నీతి న్యాయం అని మొన్న ఒక వీడియో చూసా, మాట్లాడుతూ ఉన్నారు. దాన్ని కూడా పాటిస్తే మీరు చెప్పింది నిజం అనుకుంటారు. అట్లా కాదు, మేము ఎర్ర బుక్ రాసుకున్నాం కాబట్టి ఎవరినైనా బాధ పెడతామంటే దాని చట్టాలు ఉన్నాయి, దాని చట్ట పరిధులు ఉంటాయి, అందరూ అన్ని విధాలుగా లా ఉంటుంది, చట్టం అందరికీ ధర్మంగా పాటిస్తారు, అందరూ చూసుకుంటారు. కాబట్టి మహా అయితే మీరు కేసులు మాత్రమే పెట్టగలరు. కానీ రాష్ట్ర ప్రజలు చూస్తా ఉన్నారు కదా మీరేం చేస్తా ఉన్నారు. ఇప్పుడు చేసిన పాపాలు ఐదు సంవత్సరాల తర్వాత ఎలక్షన్ ముందు మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతాయి ఈ వీడియోలన్నీ. మీరు కొట్టిని తిట్టిని కొట్టించి చంపిని రకరకాల వీడియోలన్నీ కూడా అప్పుడు మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా ప్రజలేం పిచ్చోళ్ళేం కాదు, ఐదేళ్ళు కాదు పాతికేళ్ళు అని గుర్తుపెట్టుకుంటారు, గుర్తుపెట్టుకుంటారు, తగు బుద్ధి చెప్తారు. రౌడీ రాజ్యంలా కాకుండా, అల్లరిమోకల పార్టీలా కాకుండా న్యాయబద్ధంగా ప్రజల నుంచి ఎన్నుకున్న పార్టీలాగా మీరు పనిచేస్తే ప్రజలు క్షమిస్తారు. అట్లా కాదు మేము ఇట్లానే పోతాం, ఇట్లానే ఉంటాం, ఇట్లానే జరుపుతాం, మా దుర్మార్గం దుర్మార్గంగానే ఉంటుంది అంటే ఖచ్చితంగా ప్రజలు కూడా అదే తీర్పు మళ్ళీ నెక్స్ట్ ఇస్తారు. అందులో ఏమీ డౌట్ ఏం లేదు. అది ఎవరైనా ఎవరికైనా ఖచ్చితంగా మీ దుశ్చర్యల పైన కేసులు కేసులకు వెళ్తాం, కోర్టులకు వెళ్తాం. ఎవరైతే అధికారం చేతబట్టుకొని ఇష్టానుసారంగా ప్రలాగుతున్నారో వాళ్ళందరిపైన ప్రైవేట్ కేసులు కూడా వెనకాడకుండా ముందుకెళ్తాం. అందులో అనుమానం ఏమి లేదు.